హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. tirumala పర్యటన రద్దు వెనుక ఉన్న కారణాలని ఆయన చెప్పడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఆ మీడియా సమావేశంలో ఆయన ఆ కారణాలు చెప్తూనే ఒకానొక టైంలో ఆయన యొక్క మతాన్ని గురించి ఇండైరెక్ట్గా, ఆయన ఏ మతానికి చెందినవాడో ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. డైరెక్ట్గా అయితే చెప్పలేదు, ఇండైరెక్ట్గా చెప్పారండి. సో నాకు తెలిసి ఈ మీడియా సమావేశంలో హైలైట్ పాయింట్ అయితే ఆయన మతాన్ని గురించి రివీల్ చేయడమే హైలైట్ పాయింట్ అండి. ఎందుకంటే ఈ మీడియా సమావేశం కనుక మనం చూసుకున్నట్టయితే గత మొన్న మీడియా సమావేశంలో చెప్పిందే మళ్ళీ ఇప్పుడు ఇంకొద్దిగా బ్రీఫ్గా చెప్పారు, అంతే తప్ప ఈ మీడియా సమావేశంలో కొత్త అంశము, హైలైట్ అంశం ఏదైనా ఉంది అంటే ఆయన మతాన్ని గురించి ఇండైరెక్ట్గా రివీల్ చేయడం. మీ మీరందరూ కనుక చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా నేను పలానా మతం అని చెప్పలేదండి. కానీ మనం కనుక చూస్తూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కనుక మనం వీడియోలు చూస్తూ ఉంటే వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మనం కనుక ఎగ్జాంపుల్గా మా చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు కానీ లేదా ఆయన పుట్టినరోజును కానీ ఈ వైఎస్ ఫ్యామిలీ అంతా కూడా పులివెందుల్లో ఆయన సమాధి ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేయడం మనందరం గమనిస్తూ ఉంటాం. సో అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా విజయమ్మ గారు తరచూ బైబిల్ పట్టుకొని ఉంటారు. సో ఇవన్నీ మనం గమనిస్తుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే సో రాజకీయాల కోసం కావచ్చు, హిందూ ఓట్ల కోసం కావచ్చు, ఆయన ఎప్పుడూ కూడా ఈ ఈ మతానికి సంబంధించి బయటపడకుండా చూసుకున్నారు. డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గానే ఆయన వ్యవహారం అయితే నడిచేది. కానీ ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే tirumala తిరుపతి వ్యవహారం ఏదైతే ఉందో declaration ఇవ్వాలి అని ఈరోజు ఆయన ఈ tirumala పర్యటన కూడా రద్దు చేసుకోవడం జరిగింది. సో ఈరోజు మీడియా సమావేశంలో ఇండైరెక్ట్గా ఆయన ఏం చెప్పారంటే, నేను నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్ చదువుతాను, నలుగురిలోకి వచ్చినప్పుడు నలుగురిలోకి వచ్చినప్పుడు అన్ని మతాలను గౌరవిస్తాను, ఆచరిస్తానని చెప్పడం జరిగింది. సో the ఈ ఏదైతే నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్ చదువుతానని ఆయన ఏ ఏదైతే మాట చెప్పారో సో ఆ మాటతోనే ఆయన ఇండైరెక్ట్గా ఆ మాట చెప్పారు. ఆ మాటతోనే ఆయన క్రిస్టియన్ అనే విషయం అందరికీ కూడా అర్థమవుతుంది. సో దీనివల్ల ఆయన తన భారాన్ని తగ్గించుకున్నారని చెప్పొచ్చండి. ఆయన ఏదైతే రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను క్రిస్టియన్ని అని చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డారు. సో ఈరోజు కొంత ఆ భారాన్ని అయితే తగ్గించుకున్నారు. సో ఓట్ల కోసం అయి ఉండొచ్చు, మేబీ అంతకుమించి ఏముంటుంది, హిందువుల ఓట్ల కోసం అయి ఉండొచ్చు ఆయన క్రిస్టియన్ అని బయటపడలేదు. ఈరోజు అయితే బయటపడ్డారు. మరి ఇప్పటి నుంచి ఆయన రాజకీయాలు ఎలా ఉంటాయనేది మనం వేచి చూడాలి. Thank you for watching this video.